నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
సీతమ్మను చూసి తెలుసుకోవాలి. ఎందుకంటే మొత్తం లంకలో ఉన్నటువంటి పది నెలలు సీతమ్మ చేసిన తపస్సు. అందుకే అన్నమయ్య ఒక పాటలో అంటాడు, తిరిగి వచ్చిన హనుమతో రాముడు అడుగుతూ అప్పుడేమని ఏమని మనెను అనంటే హనుమ చెప్పిన సమాధానం తపమే విరహపు తాపమని అని ఒక మాట అంటాడు. ఆమె ఆ పది నెలలు ఉన్న రామ విరహం తపస్సు అన్నాడు. అయితే ఒక వస్తువు దగ్గర లేకపోతే దుఃఖపడడం ప్రతి వారికి ఉంటుంది, ఒక వ్యక్తి దగ్గర లేకపోయినా. అయితే వాళ్ళందరివి తపస్సులు అవుతాయా? కాదుట. అందుకే లోకం కోసం తప్పించితే తాపం అవుతుంది, లోకేశ్వరుడి కోసం తప్పించితే తపస్సు అవుతుంది అన్నారు ఇక్కడ. అది పరమాత్మ కోసం తప్పించింది తపస్సు అవుతుంది, మిగిలిన వాటి కోసం తప్పిస్తే అది అనారోగ్యాలు పాలు చేస్తుంది. ఇక్కడ పరమాత్మ కోసం తప్పించేమనుకోండి, అది తేజస్సునిస్తుంది, వర్చస్సునిస్తుంది, సిద్ధినిస్తుంది, పవిత్రతనిస్తుంది, పరిపూర్ణతను కూడా ప్రసాదిస్తుంది. అని సీతమ్మ ఆ సమయంలో చేసినదంతా కూడాను రామునికే తపస్సు. వస్తువు దగ్గరున్నప్పుడు అందరికీ తెలుస్తూనే ఉంటుంది, వస్తువు దూరమైనప్పుడు చింతన రూపంలో ఉంటుంది, అది యోగం, అది తపస్సు. అలాంటి ఒక తపస్విని హనుమ చూశాడు. తపస్సు ఎలా ఉండాలనేది ఈ శ్లోకంలో ఉన్నదండి. అక్కడ సీతమ్మకి చుట్టూ కూర్చున్న వారు రాక్షసీగణం, వాళ్ళందరూ క్రూరమైన వదనాలతో భయంకర స్వరూపాలతో ఉన్నారు. అయితే ఉన్న సీతమ్మ నైషా పశ్యతి రాక్షస్యో, ఆ రాక్షసుల్ని చూడట్లేదుట. పోనీ చూపు పక్క తిప్పుకుని అశోకవనం చాలా అందంగా ఉంటుంది కదా, పుష్పాలు, ఫలాలు, రకరకాల వృక్షాలు, లతలు, పొదలు ఇవన్నీ ఉంటే అవి అందంగా ఉన్నాయని వాటిని చూడొచ్చు కదా, వాటిని చూడట్లేదు. నేమా పుష్పఫలద్రుమాన్, ఇందులో చూపిస్తున్నది బాధ కలిగించే రాక్షసుల్ని చూడట్లేదు, సుఖం కలిగించే వన సౌందర్యాన్ని కూడా చూడట్లేదు. అంటే ఏది చూడకపోతే కళ్ళు మూసుకు కూర్చుందా అంటే కళ్ళు మూసుకున్నా ఎన్నో చూస్తూ ఉంటాం మనం. ఇక కళ్ళు తెరిచి వస్తువులను చూస్తున్నా మనసు చూపుతో కలవకుండా ఉండడం గొప్ప విషయం అండి. ఇక్కడ దృష్టి ఎక్కడుంది ఆవిడికి అంటే చుట్టూ ప్రపంచంలో కనబడుతున్న వాటిని చూడకుండా మనసును ఏకాగ్రం చేసి అంతర్ముఖం చేసుకుని ఎవరిని చూస్తున్నది అంటే ఏకస్థ హృదయ. ఏకస్థ హృదయ, ఏకముగా పెట్టిన హృదయంతో ఏకస్థ హృదయ అనూనం రామమేవ అనుపశ్యతి. ఏకస్థ హృదయంతో అంటే ఏకాగ్రమైన హృదయంతో ఏమాత్రం తక్కువ లేకుండా అంటే పరిపూర్ణముగా రామం ఏవ రాముణ్ణి మాత్రమే అనుపశ్యతి అంటే నిరంతరం చూస్తున్నది. పశ్యతి అనకుండా అనుపశ్యతి అన్నాడు. అనుపశ్యతి అంటే నిరంతరము అని అర్థం. ఇక్కడ నిరంతరం చూస్తున్నదట. ఒక్క శ్లోకం చూస్తే పైన చెప్పినవి ద్వంద్వములు. ఒకటి రాక్షసులు అంటే భయంకరమైన వాళ్ళు, రెండవది శోభాకరమైనటువంటి పుష్పాలు. ఈ రెండు ద్వంద్వాలకి లోను కాకుండా హృదయాన్ని అంతర్ముఖం చేసి హృదయంలో ఉన్న పరమాత్మని ధ్యానిస్తూ ఉన్నది. పరమాత్మని మాత్రమే అని ఏవా అని చెప్పాడు. అది ఎల్లవేళలా ధ్యానిస్తుందనడానికి అనుపశ్యతి అని చెప్పాడు. ఏకాగ్రంగా ధ్యానిస్తుందనడానికి ఏకస్థ అని చెప్పాడు. ఏమాత్రం తక్కువ కాకుండా పూర్ణంగా ధ్యానిస్తుందని అనూనం అని మాట చెప్పాడు. ఈ శ్లోకం వ్యాఖ్యానిస్తే ఎంత అందముందో చూడండి. దీని బట్టి భక్తుడు ఎలా ఉంటాడంటే తన చుట్టూ చూసే ప్రపంచంలో రెండే ఉంటాయి అతనికి, ఇష్టమైనవి కష్టమైనవి. ఇష్టమైనవి కష్టమైనవి వస్తు లక్షణం. వస్తు దృష్టి విషయ దృష్టి లేకుండా అంతర్ముఖ దృష్టి కలిగినటువంటి వారు పరమాత్మ యందు దృష్టి పెట్టి బాహ్యంలో కనబడుతున్న ఈ ద్వంద్వములు రెండింటినీ కూడా లెక్కించకుండా పరమాత్మ యందే నిశ్చితులై ఉంటారు. ఇది భక్తి యోగం అండి. అందుకే భక్తుడు ఇదే ప్రపంచంలో ఉంటాడు, మనము ఇదే ప్రపంచంలో ఉంటాం. కానీ మనలో వాడు ఉండడు. ఎందుకంటే మనం చూసే దృష్టి వేరు, ఆయన చూసే దృష్టి వేరు. కానీ జీవితంలో వచ్చే ద్వంద్వములకు అంటుకోకుండా మరి మనస్సు దేనికి అంటుకుంది? పరమాత్మను అంటుకున్నది. ఆ ఏకాగ్రతతో పరిపూర్ణముగా రాముని మాత్రమే నిరంతరం చూస్తున్నది. ఈ ఒక్క శ్లోకం భక్తి యోగానికి ఇంతకంటే గొప్ప శ్లోకం మరొకటి చెప్పడానికి లేదు. ద్వంద్వాతీత స్థితిలో భగవంతుని దృష్టి పెట్టేవారు నిజమైన భక్తులు. కనుక సీతమ్మని ఒక భక్తురాలుగా చూడాలి, ఒక శక్తిగా ఒక భక్తిగా సీతమ్మని దర్శించాలండి రామాయణంలో.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.